అప్పుడు యూపీఏ ప్రభుత్వం ఈ పన్ను విధానాన్ని సరళీకృతం చేయాలి, వినియోగదారులపై ఏదైతుందో పన్ను భారం తగ్గింపు చేయబడే విధంగా ఉండాలని చెప్పనే భావనతోని ఈ జిఎస్టి విధానాన్ని రూపొందించడం జరిగింది, గూడ్స్ అండ్ సేల్స్ ట్యాక్స్. సరే, తదుపరి 2014లో అధికారానికి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం అంటే బేసిక్గా ఏ లక్ష్యంతోనైతే జిఎస్టి విధానాన్ని అమలు చేయాలని చెప్పని తలంపు చేయడం జరిగిందో దానికి అనుగుణంగా పన్ను విధానం సరళీకృతం చేయబడి వినియోగదారులపై పన్నుల భారం తగ్గే విధంగా ఉండటానికి ఉపయోగపడుతుందని భావించిన జిఎస్టి అప్పుడు 2017లో ఎన్డీఏ ప్రభుత్వం ఈ జిఎస్టీని ఏదైతుందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్థిక వనరులు పెంపొందించుకోబడటానికి తోడ్పడే విధంగా దాన్ని మలుచుకోవడం జరిగింది. 2017లో ఎప్పుడైతే జిఎస్టి అమలుకు తేవడం జరిగిందో the very purpose behind GST ఏదైతే పన్ను విధానం సరళీకృతం కావటం అనేది వినియోగదారులపై పన్ను భారం తగ్గింపు చేయబడాలి అనేటువంటి ఒక లక్ష్యం నెరవేర్చబడటానికి ఉపయోగపడకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్థిక వనరులు పెంపొందించుకోబడటానికి అది ఉపయోగపడే విధంగా ఆ పన్ను విధానం అమలు చేయబడడం జరిగింది. ఇవాళ వినియోగదారులపై పడుతున్నట్టు ఒక పన్ను భారం ఇవాళ చివరికి ఏదైతుందో ఇవాళ వాస్తవాలను కొంత గ్రహించటం ఇప్పటికైనా ఏదైతుందో, అంటే ఆంగ్లంలో ఒక సామెత ఉన్నది, బెటర్ లేట్ దాన్ నెవర్. ఆంగ్లంలో సామెత ఏదైతుందో బెటర్ లేట్ దాన్ నెవర్ అనుకున్నట్టు ఏదైతున్నదో కనీసం ఇప్పటికైనా కానీ ఏదైతుందో ఈ జిఎస్టి పన్నుల విధానాన్ని కొంత సరళీకృతం చేసి, అంటే గతంలో ఏదైతుందో, అంటే ఇప్పుడు ఈ పన్ను విధానం తగ్గింపు చేస్తున్నామని చెప్పని ఏదైతే పేర్కొనడం జరుగుతుందో, ఇది గతంలో అధికంగా పన్నుల భారం వేయడం జరిగింది అనేది చెప్పకనే చెప్తుంది. ఇప్పుడు తగ్గింపు అనేది గతంలో పన్నుల భారం అధికంగా వేయడం జరిగిందని చెప్పని చెప్పకనే చెప్తుంది. దాదాపు 8 సంవత్సరాల కాలం ఏదైతుందో వినియోగదారులు ఈ ఆర్థిక భారాన్ని మోయటం కనీసం ఇప్పటికైనా ఏదైతుందో మరి కేంద్రం అంటే బేసిక్గా ఇది రాష్ట్రాలు కూడా దీంతో ముడిపడి ఉన్నప్పటికీ ఈ పన్ను విధానం పట్ల అజమాయిషి అనేది ప్రధానంగా కేంద్రందే ఉంటుంది. అది గ్రహించి దాన్ని 2 స్లాబ్స్ పట్టుకొచ్చే విధంగా 5 and 18 main 5, 18 సరే 40% ఈ పొగాకు మాదక ద్రవ్యాలు వినియోగించేటటువంటి వస్తువులపై 40% వేయాలని సంకల్పించినా కానీ బేసిక్గా 5 and 18 ప్రధానంగా మనం అమల్లో చూడబోతున్నాం. And definitely it is a better late than never. We welcome it. We welcome it. GST అమలు తలపెట్టినప్పటికెళ్ళి ఈ 8 సంవత్సరాల కాలం ఈ ఆర్థిక భారం వినియోగదారులపై మోపబడ్డప్పటికీ కనీసం ఇప్పటికైనా కానీ ప్రభుత్వం గ్రహించి దాన్ని సరళీకృతం చేయబడే విధంగా పన్ను విధానాన్ని మార్పు చేయటం ఇవాళ కొంత వినియోగదారులకు వెసులుబాటు కలిగిస్తుందని చెప్పని చెప్పక తప్పదంట. ఇప్పుడు ఈ పన్ను విధానం అనేది ఏదైతున్నదో ఇవాళ ఇందులో షాప్స్లలో earlier what was the price, అది వాళ్ళు ఇంపోజ్ చేయబడే పన్ను ఏ మేరకు ఉంటుంది అనేది ఎగ్జిబిట్ చేయాలి. ప్రతి సేల్ కౌంటర్లో ప్రతి సేల్ కౌంటర్లో earlier what was the tax and what was the price, ప్రతి గూడు మీద ఏదైతుందో, ఇప్పుడు మీరు కార్ల అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నారే, పత్రికలు ఏదైతుందో కార్ల అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నారు. అట్లాగైతే ప్రతి షాప్ మీరు ఎగ్జిబిషన్ ఏదైతుందో earlier what was the price and what was the tax and present what is the tax, ఈ ట్యాక్స్ మార్పిడితో ఏదైతుందో తగ్గింపుతోని ఏ మేరకు వినియోగదారునికి మేలు ఒనగూరబోతుంది అనేది అది తెలియపరిచే విధంగా ప్రతి షాప్ బోర్డ్స్ పెట్టాలి. ఇందులో ఏమవుతుందనంటే ఓల్డ్ స్టాక్ న్యూ స్టాక్ అని చెప్పని ఈ ఓల్డ్ స్టాక్ పాత పన్ను విధానం అని చెప్పని మళ్ళీ పాత ధరలకి అమ్ముతున్నట్టు కనబడుతుంది. ఓల్డ్ స్టాక్ అని చెప్పని షాప్స్లో పోతే ఓల్డ్ స్టాక్ మాకు ఇప్పుడు మేము మీరు కొనుగోలు చేసేటువంటి ఒక వస్తువు ఇది ఓల్డ్ స్టాక్, ఓల్డ్ స్టాక్ కాబట్టి దీనిపై పాత పన్ను విధానమే మేము చెల్లింపు చేసినాం కాబట్టి మీరు పాత పన్ను విధానం చెల్లింపు చేయాలని చెప్పని మరి దానికి అమ్మకం చేస్తున్నారు. అంటే ఏది ఓల్డ్ స్టాక్, ఏది న్యూ స్టాక్? ఇప్పుడు ఈ విధానం మనకు ప్రకటింపజేయబడి దాదాపు 15 రోజులు గడుస్తుంది. విధానం ప్రకటింపజేయబడి 15 రోజులు గడుస్తుంది. మరి ఇంకా ఓల్డ్ స్టాక్ అని చెప్పని మళ్ళీ నువ్వు పాత పన్ను విధానం ఆ ఆర్థిక భారం మోపే ప్రయత్నం చేయడం అనేది అది ఎంతవరకు సమంజసం? అది వినియోగదారులపై భారం పడుతుంది. అందుకోసం మేము అనేది ఏంటంటే ఓల్డ్ స్టాక్ న్యూ స్టాక్ అనేది పేర్కొనబడే విధంగా old stock what was the tax imposed at that time and what is the new stock, what is the tax imposing at this time, ఇవన్నీ వివరించబడే విధంగా ప్రతి సేల్ కౌంటర్లో బోర్డ్స్ ఎగ్జిబిట్ చేయాలి. మళ్ళీ జిల్లా పరిపాలనా అధికార యంత్రాంగం ఏదైతే ఉందో దీన్ని మానిటర్ చేయాలి. జిల్లా పరిపాలనా అధికార యంత్రాంగం ఏదైతే ఉందో దీన్ని మానిటర్ చేయాలి. ఈ జిఎస్టి సరళీకృతం అనేది ఇప్పుడు గత 8 సంవత్సరాలు ఆర్థికంగా భారం మోయబడ్డప్పటికీ ఇది ఇప్పుడైనా కనీసం ఈ సరళీకృత విధానంతో ఏదైతే లబ్ధి ఒనగూరుతుందని చెప్పి భావిస్తున్నామో that must reach the consumer, that must reach the consumer.
అట్లాగే రాష్ట్రాలు కూడా ఇప్పుడు పాత పన్ను విధానంతో ఏదైతే ఆర్థిక ఆదాయం వాళ్ళకి సమకూరేది వాళ్ళకు కోల్పోతున్నామనే భావన అనేది వాళ్ళకి రాకూడదు. అల్టిమేట్లీ ఏదైతుందో ప్రభుత్వం ఆదాయం కోల్పోతున్నారు అని భావించడం అల్టిమేట్లీ అది ప్రజల మీద భారం, అల్టిమేట్లీ ప్రజల మీద భారం. ఇప్పుడు రాష్ట్రం ఎంత ఆదాయం కోల్పోతుందో కేంద్రం కూడా అంత ఆదాయం కోల్పోతుందని భావించాలి. అండ్ అల్టిమేట్లీ కన్జ్యూమర్కి ఏదైతుందో ప్రజలకు అది ఎంత మేలు అనుకూరుతుందని మనం గమనంలోకి తీసుకోవాలి. ఇలా రాష్ట్రాలకి ఏదైతుందో మీ గత పన్ను విధానానికి ఇప్పుడు మారిన పన్ను విధానాన్ని మధ్య వ్యత్యాసంతో ఏదైతే ప్రభుత్వ ఆదాయం ఎక్స్పెక్టెడ్ ఆశించిన ఆదాయం తగ్గిపోతుందని భావిస్తున్నారో దాన్ని కేంద్రం భర్తీ చేసే విధంగా, ఇప్పుడు ఇంతవరకు ఏదైతుందో షేరింగ్ 50-50 ఉండేది central and state. GST sharing ఏదైతుందో ఇంతవరకు 50-50 ఉండే, దాన్ని రాష్ట్రాలకు 60% సమకూర్చి కేంద్రం 40% పరిమితం కావాలి. రాష్ట్రాలకు 60% సమకూర్చి ఆ ఉనగూరుతున్నటువంటి ఒక పన్ను ఆదాయం రాష్ట్రాలకు 60% సమకూర్చి కేంద్రం 40% పరిమితం కావాలి. ఎందుకంటే రాష్ట్రాలకు పరిమితమైనటువంటి ఒక ఆదాయం ఉంటుంది కాబట్టి రాష్ట్రాలకు ఆదాయం పరిమితంగా ఉంటుంది, పరిమితంగా ఆదాయం ఉంటుంది కాబట్టి ఈ జిఎస్టీలో వచ్చేటువంటి ఒక ట్యాక్స్ పన్ను రాష్ట్రాలకు 60%, కేంద్రం 40% పరిమితం చేసుకునే విధంగా దాన్ని మార్పు చేస్తే బాగుంటుందనేది ఇది జనరల్ ఫీలింగ్. అట్లాగే ఏదైతున్నదో ఇప్పుడు ప్రధానంగా ఈ వినియోగదారులపై పడే భారం ఈ పెట్రోల్ అండ్ డీజిల్తో అధిక భారం పడుతుంది. ఈ పెట్రోల్ అండ్ డీజిల్ ఏదైతున్నదో ఇది జిఎస్టీలో ఇంక్లూడ్ చేయబడలేదు. ఈ పెట్రోల్ అండ్ డీజిల్ జిఎస్టీలో చేర్చబడలేకపోవడంతో ఇప్పుడు ఏ పొగాకు మాదక ద్రవ్యాలకు అత్యధికంగా పన్ను విధించబడే విధంగా 40% స్లాబ్లో చేర్చడం జరిగిందో, ఈ పెట్రోల్ డీజిల్ కేంద్రం రాష్ట్రం చేరాలి. నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారికి అప్పీల్ చేసేది ఏంటంటే, జిల్లా పాలనా అధికారిగా ఇలా ప్రతి వ్యాపార సంస్థ ఆ పన్ను వేరియేషన్ ఏదైతుందో వినియోగదారునికి తెలియపరిచే విధంగా ఎగ్జిబిట్ చేసి ఆ నూతన పన్ను విధానం నిన్న 22nd దేవి నవరాత్రుల మనకు ఉత్సవాలు ఆరంభమైనాయి. వాస్తవంగా 2 వీక్స్ బిఫోర్ బహుశా 1st of సెప్టెంబర్కి ఇది డిసిషన్ తీసుకున్నారు. First week of September decision తీసుకున్నా కానీ ఓల్డ్ స్టాక్ క్లియరెన్స్ కొరకే 22nd అని పెట్టింది. Though decision was taken much earlier, దీని 22nd అని చెప్పని నిర్ణయించుకోవడానికి కారణం ఏమై ఉంటుంది అని అంటే ఓల్డ్ స్టాక్ క్లియరెన్స్ కొరకు. కాబట్టి మళ్ళీ ఏదైతుందో ఇది ఓల్డ్ స్టాక్ అని చెప్పనేటువంటి ఒక నెపము తోని వీళ్ళ పాత పన్ను విధానం మళ్ళీ వీళ్ళు అమలు చేసే దాన్ని అరికట్టాలి. అందుకోసమే నేను గౌరవ జిల్లా కలెక్టర్ విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి వ్యాపార కేంద్రం ఏదైనా కానీ ఈ సేల్ పన్ను ఏ స్లాబ్లో వస్తుంది, గతంలో ఏ ప్రైస్ ఉండే, ఇప్పుడు ఏ ప్రైస్, ఆ వ్యత్యాసం ఏదైతుందో వినియోగదారుని తెలిసి రావాలి. అప్పుడే మన నిజమైనటువంటి ఒక విజయదశమి, అప్పుడే మన నిజమైనటువంటి ఒక విజయదశమి, దుర్గాష్టమి, నవరాత్రి ఉత్సవం పొందేటువంటి ఒక ఆ సంబరాలు పొందేటువంటి ఒక ఫీలింగ్ మనకు కలుగుతుంది. కనుక ఆ విధమైనటువంటి ఒక చర్య.